చూడండి, ఇదిగో పప్పు, కందిపప్పు, మామిడికాయ పప్పు చేయడానికి కందిపప్పు కడిగి శుభ్రంగా నానబెట్టుకొని ఉప్పేసి ఇందులోకి ఇదిగో మామిడికాయ, కొత్తిమీర, టమాటా, చింతపండు ఇవన్నీ ఇందులో వేసేసి కారం, మీరు కారం ఎలా తింటారో దాన్ని బట్టి వేసుకోండి. ఇదిగోండి ఒక స్పూన్ కారం వేస్తున్నా. కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ రానిద్దాం. పొయ్యి వెలిగించి స్టవ్ మీద పెట్టి 3 విజిల్స్ రానిద్దాం. ఇలా తీసేసి పప్పు గుత్తితో బాగా చక్కగా మెదుపుకోవాలి. మెదుపుకొని తాలింపు పెట్టుకోవాలి. వాటర్ ఇందులో కలుపుకొని జారుగా చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు పెడదాం. పప్పు తాలింపుకి డేక్షా ఇలా పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. అందులోకి ఇదిగోండి కరివేపాకు, ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ కంపల్సరీ ఉండాలి, ఎండుమిర్చి తాలింపులు. ఆయిల్ వేసి వేడెక్కాక, ఆయిల్ కాగాక ఎండుమిర్చి దూరంగా ఉండి వేసుకోండి. వెల్లుల్లిపాయ వేసుకోండి. కొద్దిగా వేగాక ఇవి కూడా వేసేయండి. ఉల్లిపాయ వేస్తే తాలింపు వేయగానే చూడగానే స్మెల్కి తినాలనిపించింది, అంత బాగుంటుంది. తాలింపు ఇలా ఎర్రగా వేగాక కొద్దిగా ఇంగువ వేసుకోండి, చాలా బాగుంటుంది. పెట్టేసి పప్పు వేసేయండి. అంతే, ఎంత బాగుందో మామిడికాయ పప్పు రెడీ. మామిడికాయ పప్పు అందరికీ ఇష్టం. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.